నమస్తే అండి. జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం చెర్లపల్లె గ్రామంలోని ఇది భారీ వర్షం. ఒక దిక్కు ఎండ, ఒక దిక్కు గాలి, భారీ వర్షం కురుస్తున్నది. ఇంత మండుటెండలో కూడా ఇంత పెద్ద భారీ వర్షం కురవడం ద్వారా రైతులకు చాలా నష్టం వాటిల్లుతుంది. ఎందుకంటే 6 కాలాల పాటు పండించినటువంటి రైతు తమ వడ్లను ఐకేపీ కొనుగోలు కేంద్రంలో పోసుకున్నాడు. రేపో మాపో కొనుగోలు చేసే సమయానికి ఇంత పెద్ద వర్షం కొట్టడం ద్వారా వడ్లు తడిసి ముద్దయ్యే పరిస్థితి ఉన్నది. రైతులు ఈ వర్షం ద్వారా చాలా నష్టం అయితే ఏర్పడుతుంది. ఇదైతే జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం చెర్లపల్లె గ్రామంలోని ఈ కురుస్తున్నటువంటి వర్షాన్ని జే న్యూస్ ఛానల్ ద్వారా లైవ్లో చిత్రీకరిస్తున్నాను. చూస్తూనే ఉండండి మా జే న్యూస్ ఛానల్. ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను సమాచారం.